టీడీపీ జనసేన విడిపోవాలని వైసీపీ ఎందుకని కోరుకుంటుంది? వైసీపీకి అనుకూలంగా వాదించేటువంటి వాళ్ళే వైసీపీ మనసులో మాటను బయటపెట్టారు. వైసీపీ కూడా నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, వైసీపీ కూడా నలభై శాతం ఓట్ బ్యాంకు. కానీ వైసీపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది, పార్లమెంటు కూడా పెద్దగా ఏం రాలేదు వాళ్ళకి. కానీ వాళ్ళకి పార్టీగా నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది. ఈ నలభై శాతం ఓట్ బ్యాంక్తో వాళ్ళు సాధించగలిగింది పదకొండు సీట్లే. వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి అరవై శాతం ఓట్ బ్యాంకు కూటమిగా కలిసి ఉండటం ఫలితంగా, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకపోవటం ఫలితంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి వెళ్తున్నాయి. ఇంకొక ఆప్షన్ లేదు. ఇది అంటే వైసీపీ తన ఓట్ బ్యాంకును పెంచుకోవడం కష్టమేగా. ఇది ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్, ఇది ఏమన్నా తగ్గితే తప్ప పెరిగే పరిస్థితి వైసీపీకి కనబడట్లే. వైసీపీకి నెగిటివ్స్ ఎక్కువ వస్తున్నాయి. అంటే తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం అది కొంత హిందువుల్లో నెగిటివ్ అయింది, ఇంకా రకరకాల కారణాలు. ఒకవేళ వైసీపీ అనుకున్నట్టు పెరిగినా ఎంత పెరిగిద్ది? ఒక నాలుగు శాతం ఐదు శాతం పెరిగింది అనుకోండి, నలభై శాతం అయింది. అప్పటికి ఇంకా యాభై శాతం ఓట్ బ్యాంకు కూటమి వైపే ఉంటుంది. తన ఓట్ బ్యాంకుని కాపాడుకుంటూ కొద్దిగా పెంచుకుంటూ అంతిమంగా కూటమిని విడదీయకపోతే విజయం సాధ్యం కాదు అని వైసీపీ బలంగా నమ్ముతుంది. అందుకనే టీడీపీ జనసేన విడిపోవాలని కోరుకుంటుంది.